మనకి రైతా కూడా ఇందాక సార్ చెప్పినట్టుగా కర్డ్ చూసారు ఎంత థిక్గా ఉందో రైతా. ఎవరైతే లాంగ్ జర్నీస్ చేస్తూ ఉంటారో, కాసేపు చిల్ అవుదామని చెప్పేసి రెస్టారెంట్ కోసం ఎవరైతే వెతుకుతున్నారో ఈ ప్లేస్ ఈ ప్లేస్ అనేది చాలా బెస్ట్ ప్లేస్ అనమాట. బయట మీరు ఇక్కడ మంచి ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. అలాగే మీ పిల్లలతో వచ్చి కాసేపు టైం స్పెండ్ చేయాలి అనుకున్నా కూడా బయట ఆడుకోవడానికి కొంచెం ప్లేస్ అనేది ఉంది. పార్కింగ్ ప్లేస్ కానివ్వండి, లేదంటే పిల్లలతో వచ్చిన వాళ్ళు ఎవరైతే కొంచెం సేపు చిల్ అవుదాం అనుకుంటారో ఈకోకి రండి. ఈ chill and out. Kovvur to Guntakal ఎవరైతే హైవే మీద ఈ హైవే మీద వెళ్తూ ఉంటారో నల్ దుబ్బుజర్ల టు నల్లజర్ల మధ్యలో ఈ ఈకో రెస్టారెంట్ అనేది ఉందన్నమాట. అలాగే ఇక్కడికి రండి తప్పకుండా. అండ్ ఇక్కడ అంబియన్స్ మాత్రం చాలా కూల్గా ఉన్నాయి. నా వెనకాల వాళ్ళు చూసారా, సెల్ఫీ స్పాట్ చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ సర్వీసెస్ కూడా చాలా సర్వీసెస్ చాలా బాగుంది అనమాట. వడ్డించే వాళ్ళు కూడా చాలా పేషెన్స్గా, ఓపికతో, ప్రేమతో ఇంట్లో ఎవరైతే ఇంట్లో ఎలా అయితే వడ్డిస్తారో అలా వడ్డిస్తూ ఉన్నారు. ఇక్కడ ఫుడ్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్తీగా కూడా అనిపించింది నాకైతే. ఎక్కువ మసాలాస్ అవి యూజ్ చేయకుండా కమ్మగా బాగున్నాయి. సో చూసారు కదా, ఇక్కడ అంబియన్స్ అంతా కూడా చాలా బాగున్నాయి, లోపల కానీ బయట కానీ. చూసారా గార్డెన్ అంతా ఫ్లవర్స్తో ఎలా ఉందో. ఫుడ్ కూడా అంతే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఆ స్టార్టర్స్ కానీ, బిర్యానీస్ కానీ, థాలీస్ కానీ అండ్ సూప్స్ సూప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా వచ్చి ఇటువైపు వెళ్ళే వాళ్ళు ఎవరైనా, లేదంటే ఈ ఫుడ్ కోసం ఖచ్చితంగా అన్న మీరు ఇటువైపు వచ్చి ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్తీగా కూడా నాకు అయితే అనిపించింది అనమాట. ఎక్కువ మసాలాస్ అవి కానీ ఏమీ యూజ్ చేయలేదు నాకు అనిపించింది, నా జెన్యున్ రివ్యూ. ఎక్కువ మసాలాస్ కానీ ఎక్కువ ఇది కారంగా స్పైసీగా కూడా ఏం లేదనమాట. మనం ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తినడానికి అయితే ఇది మంచి స్పాట్ అని చెప్పొచ్చు. ఈ ప్లేస్ని అయితే అసలు మిస్ అవ్వకండి. అలాగే మీ దగ్గర ఉన్న హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఏవైనా ఫేమస్ ఉన్నాయో అయితే మాకు కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము తప్పకుండా విజిట్ చేసి ఆ ఫుడ్ రివ్యూ అయితే తప్పకుండా చేస్తాం. ఓన్లీ వాట్సాప్. చూసారు కదా ఈ ఎపిసోడ్ ఇంతటితో సెలవు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ ఇంకో రెస్టారెంట్తో మళ్ళీ కొత్త రుచులతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.